న్యూస్ అనమాట. ఏపీకి బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. ఏపీ రాజధాని అమరావతి మంత్రి అంబటి రాంబాబు సంచలన ప్రకటన అయితే జారీ చేశారు. ఎన్నికలకు వెళ్తున్న నేపథ్యంలో ఏపీకి సంబంధించి రాజధానిపై మరో సంచలన ప్రకటన అయితే జారీ చేశారనమాట. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనైతిక పొత్తులని దుయ్యబట్టారు. మంత్రి అంబటి రాంబాబు మాచర్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ అసలు జనసేన ఎవరితో పొత్తులో ఉంది, బీజేపీతోనా టీడీపీతోనా అని నిలదీశారు. వైసీపీ అధినేత CM YS Jaganmohan Reddy Narasaraopet MP స్థానాన్ని బీసీకి కేటాయించారని, సిట్టింగ్ ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణ దేవరాయలు పార్టీ విడిచి వెళ్లిపోయారని మండిపడ్డారు. బీసీలకు సీటు ఇస్తే తట్టుకోలేక ఇంకో పార్టీలోకి వెళ్తున్న లావు ఒక బీసీ ద్రోహిగా ఫైర్ అయ్యారు. వచ్చే ఎన్నికల కోసం పార్టీ అసంతృప్తులు సరిచేసుకుని ముందుకు వెళ్తామని తెలిపారు. ఇక ఏపీ రాజధానిపై మాట్లాడుతూ ప్రస్తుతానికి ఏపీకి రాజధాని అమరావతి అని స్పష్టం చేశారు. ఏపీకి అసలు రాజధాని లేదంటూ తెలుగుదేశం పార్టీకి ఆయన ధీటుగా సమాధానం ఇస్తూ అమరావతి తాము ఎక్కడికి తరలించలేదని, అది ఏపీకి రాజధానికి ఎప్పటికీ కొనసాగుతుందని చెప్పారు. రాజధానిపై కోర్టు స్టే తొలగిన వెంటనే ఏపీలో 3 రాజధానులు ఏర్పాటు చేస్తామని ఈయన అయితే తెలియజేశారన్నమాట. ఎన్నికలు వెళ్ళే నేపథ్యంలో కూడా ముందుగా వీరు ఒకటే చెప్తున్నారు, ఏపీకి రాజధాని అమరావతి అని చెప్పేసి వీరైతే చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.